అందరికీ నమస్కారం. నా పేరు కాలనాగేశ్వర కన్నా, జనసేన పార్టీ జనసైనికుడిని. ఈ రోజు అంబటి రాంబాబు గారు మళ్ళీ టీవీ ముందుకు వచ్చారు. దేనికి వచ్చారా అంటే పోలవరం ప్రాజెక్టు గురించి ఆయన చెప్తారేమో అందరూ ఎదురు చూశారు. కాదు, ప్రో సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఆయన క్యారెక్టర్ ఏదో మన పృథ్వీ పృథ్వీ గారి చేత చేయించారని ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చారు. అంబటి రాంబాబు గారు మీకు మీరే ఏదో పెద్ద జాతీయ నాయకుల్లా ఫీల్ అవుతున్నారేమో, నా పవన్ కళ్యాణ్ నన్ను ఎదుర్కోలేకపోతున్నాడు. ఏందా నిన్ను ఎదుర్కొనేది? నువ్వు గెలిచింది ఎన్ని ఓట్ల సత్తెనపల్లిలో? ఏ అంబటి రాంబాబు, సత్తెనపల్లిలో నువ్వు గెలిచింది రెండు వందల యాభై ఓట్లు. అది నువ్వు గ్లాస్ గుర్తు నా గుండెలో గుచ్చబాకండి కాపులను ప్రాధాయపడి ఒకసారి నాకు అవకాశం ఏంటి అని చెప్పి ప్రాధాయపడి నువ్వు గెలిచావు. అంతకుముందు నువ్వు గెలిచింది ఒక్కసారి, అది రంగా గారు చనిపోయినప్పుడు రంగా గారి వేలో గెలిచావు. నీకు నువ్వే ఎక్కువగా ఊహించుకొని నువ్వేదో పెద్ద జాతీయ నాయకుల్లాగా, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించే నాయకుల్లాగా ఏదేదో మాట్లాడేస్తున్నావు. నీ గురించి ఎందుకు పెడతారా బాబు? అది కదా క్యారెక్టర్. అది ఆ పవన్ కళ్యాణ్ గారు క్యారెక్టర్. అది నీ అసలే నువ్వు కామెడీ స్టార్ నువ్వు. నువ్వు మీరు మంత్రిగా పనికిరాదు, మీరు కామెడీ చేసుకోమని పెట్టాడు ఆయన. ఎటు కూడా ఈ రాష్ట్రానికి మీరు ఒరగబెట్టింది ఏం లేదు. మీకు మంత్రి పదవి ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి భజన చేయటమే, అదే మన పవన్ కళ్యాణ్ గారు తిట్టడానికి మీకు మంత్రి పదవి ఇచ్చినట్టుగా ఉంది అని మీకు మీరే తెలియపరుచుకున్నారు ఎప్పటికప్పుడు. ఆ క్యారెక్టర్ నీ గురించి నువ్వు ఎందుకు ఊహించుకుంటున్నావు అని అంత నువ్వు అర్థంగా డాన్స్ చేస్తావు, నీకు అర్థమైపోయిందా? ఏం కామెడీ స్టార్ నువ్వు? ఏదైనా మాట్లాడితే కొంచెం సబ్జెక్ట్ మాట్లాడరా అంబటి రాంబాబు. ఎప్పుడు మాట్లాడి ఇదేనా పాత పచ్చడి? నేను సునకానందమా? నేను సునకానందం పొందాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఈ వీడియోలు చూసుకొని, మీరు చేసిన డ్యాన్సులు, మీరు చేసిన పిచ్చి పనులన్నీ చూసుకొని మీకు మెంటలు ఎక్కి వేరే స్టేట్ లో తిరుగుతూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జరిగేది అంత తథ్యం.